హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న పువ్వులు బొండు మల్లెపూలు, గుండు మల్లెపూలు లేదా గునిమాల పూలు మరియు ఇంకా చంద్రకాంతం పూలు అని పిలుస్తారంట. నాకు ఒక సోదరి కామెంట్ చేసింది, ఈ పూలని చంద్రకాంతం పూలు అంటారని. అలాగే ఒక మిత్రుడు కూడా కామెంట్ పెట్టారు, ఇవి చంద్రకాంతం పువ్వులని. అయితే నాకు ఈ పేరు నేను ఎప్పుడూ వినలేదు, ఇలా పేరు ఉంటుందని చంద్రకాంతం పువ్వులని. అయితే నేను నాకన్నా పెద్దవాళ్ళని, ఈ ఆంటీ వాళ్ళని, మా అమ్మమ్మల ఏజ్ వాళ్ళని అడిగితే వీటిని మేము గునిమాల పూలని పిలుస్తాము అని చెప్పి అన్నారు. అయితే వీటి పేరు చంద్రకాంతం పూలని అంటారంటగా ఆంటీ అని అడిగితే, లేదమ్మా మాకైతే తెలియదు మరి ఆ పేరు, మేమైతే గునిమాల పూలని అంటాము అని అన్నది. గునిమాల, గుండు మల్లె, బొండు మల్లె అని పిలిచే ఈ పువ్వులకి చంద్రకాంతం పువ్వులని పేరు ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది ఫ్రెండ్స్. మన వాళ్ళు నాకు కామెంట్ పెట్టడం ద్వారా ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయి, స్మెల్ ఉంటాయి. స్మెల్ ఉండే పువ్వులన్నీ పొద్దుగుకాలనే పూస్తాయి. స్మెల్ లేని పువ్వులు మార్నింగ్ టైంలో పూస్తాయి. చాలా అందంగా అనిపిస్తుంటాయి. సాయంత్రం నాలుగు గంటలు అయిందంటే కథం, మంచి కలర్ వచ్చేసి ఆరింటికల్లా.